తిరుపతి జిల్లా నాయుడుపేట సబ్ డివిజన్ పరిధిలో రోడ్డు భద్రతను కట్టుదిట్టం చేసేందుకు పోలీసులు ప్రత్యేక చర్యలు చేపట్టారని డీఎస్పీ చెంచుబాబు చెప్పారు. వెంకటగిరి, వాకాడు, డక్కిలి మండలాల పరిధిలో మద్యం సేవించి వాహనాలు నడుపుతున్న వారిపై తనిఖీలు నిర్వహించి కఠిన చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. వాహనాల తనిఖీల్లో భాగంగా వెంకటగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక లారీ, వాకాడు పోలీస్ స్టేషన్ పరిధిలో మరో లారీ, డక్కిలి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఆటోను సీజ్ చేసినట్లు డీఎస్పీ చెప్పారు. మద్యం సేవించి వాహనాలు నడపడం వల్ల రోడ్డు ప్రమాదాలు పెరుగుతున్నాయని, ప్రజల ప్రాణాల భద్రత కోసమే ఈ చర్యలు చేపట్టామని తెలిపారు.
ఇవ్వడం జరిగింది. వాళ్ళ కొంతకాలం పాటు సస్పెండ్ చేయమని రికమెండ్ కూడా చేయడం జరిగింది. రోడ్డు భద్రతా నియమాలు అందరూ పాటించాలి. పర్టికులర్ గా ఈ పెద్ద పెద్ద వాహనాలు నడిపేటువంటి వాళ్ళు వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి, డ్రంకెన్ స్టేట్ లో నడపడం కానీ చేస్తాయి కాబట్టి, కుటుంబ వ్యవస్థ నాశనం చేస్తాయి కాబట్టి, ఆ, ప్రా మనిషి యొక్క ప్రాణానికి ఎక్కువ విలువిస్తూ జాగ్రత్తగా రోడ్డు నిబంధనలను పాటించాలని అందరినీ కోరుతున్నాం. ఆ, తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు సారు ఇలా చేయించడానికి చర్యలు, కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇంపార్టెంట్ బ్లాక్ స్పాట్స్ లో కానీ అన్ని రోడ్డు ఇంజనీరింగ్ వాళ్ళతో మాట్లాడి యాక్సిడెంట్లు తగ్గించడానికి చర్యలు తీసుకుంటున్నా ఉంటాం. అందువల్ల వాహనాలు నడిపేటువంటి వాళ్ళు అన్ని నియమాలు పాటించాలని, డ్రంకెన్ కండిషన్ లో ఎట్టి పరిస్థితుల్లో వాహనం నడపకుండా ఉండాలని, డ్రైవింగ్ లైసెన్స్, వెహికల్ కి సంబంధించిన అన్ని రికార్డ్స్ కరెక్ట్ గా కలిగి ఉండాలని కోరుతున్నాం. ఆటో డ్రైవర్లు కూడా పరిమితికి మించి ఆటోల్లో చేసేసినట్లయితే తప్పనిసరిగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కేసులు నమోదు చేసి కోర్టులకు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇది జ- అన్ని జాగ్రత్తలు పాటించాలని వాహనదారులందరినీ కోరుతున్నాం. Thank you very much.